ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి ఇరవై నాలుగవ తేదీన శనివారం రోజున అయితే వీరికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా అయితే తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ యొక్క రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకా మీరు పక్కన ఉన్న హై బటన్ కూడా నొక్కండి. దాని ద్వారా వీడియోలకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. దాని ద్వారా మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకునే నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు సాధారణ వ్యక్తులైతే కారు. ఈ మీ జన్మతో మీ జీవితాన్ని ఒక ప్రత్యేక దిశ నిర్ణయించబడింది. బయటకు వెంటనే కనిపించకపోయినా లోతుగా చూస్తే మీ జీవితాన్ని ఏదో ఒక శక్తి నడిపిస్తున్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మీరు అవసర అవసరం లేని కష్టాలు, అర్థం కాని బాధలు చూశారు. పూర్తిగా కూలిపోయే స్థితికి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒకరు లేదా ఏదో ఒక సంఘటన మిమ్మల్ని నిలబెట్టింది. ఇది యుద్ యాదృచ్ఛికం కాదు. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి గ్రహానికి సంబంధించినది. అందుకే మీరు ఎన్ని తప్పులు చేసినా, ఎంత దూరం వెళ్ళినా చివరకు సరైన దారికి తిరిగి వస్తారు. లోపల వీరు చాలా నిజాయితీగా ఆలోచించే వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరి కోపం లేదా నిర్లక్ష్యంగా కనిపించిన మీ మనస్సు మాత్రం స్వచ్ఛంగా అయితే ఉంటుంది. మీ జీవితంలోని మరో ప్రత్యేకత ఏమిటంటే మీరు ఇతరులను మేలు చేయాలనుకుంటారు, కానీ అదే మంచితనాన్ని చాలామంది ఉపయోగించుకుంటారు. దాంతో మీరు మౌనంగా బాధపడతారు. కానీ మీ మౌనమే ఒకరోజు మీ బలంగా అయితే మారుతుంది. మీ జీవితంలో ఫలితాలు ఆలస్యంగా అయితే వచ్చినా కానీ మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు మనకు అనుకూలించినప్పుడు ఫలితాలు అనేవి కరెక్ట్గా రావు, మనం ఆశించిన ఫలితాలు అయితే రావని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే మన రాశిపై గ్రహస్థితులు బలంగా ఉంటాయో అప్పుడు మనకు మంచి యోగాలు, మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క మేష రాశి వారు అయితే చిన్న పిల్లల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చిన్న పిల్లల మనస్తత్వం ఎవరికి ఉంటుందంటే ఆ యొక్క పసిపిల్లలకి ఆ యొక్క మనసుని దైవంతో పోలుస్తూ ఉంటారు. అంటే కల్లా కపటం లేకుండా ఎదుటి వారితో కొంచెం నవ్వుతూ ఎదుటి వారి మాట్లాడారు అంటే గనక ఎదుటి వారితో నవ్వుతూ మాట్లాడేసేయడం, కొంచెం నమ్మినట్లుగా వారు మనకి కనిపించారే అంటే వారి యొక్క విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇక మన విషయాలన్నీ కూడా వారితో చెప్పేసేయడం, దాని యొక్క లోతుగా అనేవి కొంచెం తక్కువగా తెలుసుకుంటూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి అందుకే నేను ఇక్కడ వీరిని పసిపిల్లలతో పోల్చాము. ఎందుకంటే ఈ మాట అనవలసిందే వచ్చింది. ఎవరైనా కానీ కాస్తంత వీరితో స్నేహం చూపించారంటే గనక వారితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారు వెంటనే వ్యక్తులను ఈజీగా అయితే చాలా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. అది ఒకటి వీరు మార్చుకోవాల్సిన విషయం. ఇక రెండవ విషయం ఏమిటంటే గనక వీరు ముఖ్యంగా ఎవరినైతే నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా బంధుమిత్రుల్లోని వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు. కానీ మేము శత్రువులమని ఎవరు కూడా మొహా మొహం మీదనే త్యా తెగేసి తిరగరు కదండి. వారిని మీరు గుర్తించాలి. అది కూడా ఎలా గుర్తించాలంటే వారు మనకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లేదంటే మనకి ఏదైనా సంతోషం వచ్చినా వాళ్ళు సంతోషపడాలి. మనకు కష్టం వస్తే మన వెనకాల ఉండి మేము ఉన్నామని చెప్పేసి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని అయితే ఇవ్వాలి. అలా కాకుండా కేవలం వారి యొక్క అవసరాలు ఉన్నప్పుడు మాత్రమే మనతో మంచిగా ఉండి వారి యొక్క అవసరాలని కూడా తీర్చుకున్న తర్వాత మళ్ళీ మనల్ని వదిలిపెట్టేసి మళ్ళీ అవసరమైనప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు కేవలం వారి యొక్క ఆ పనులు గడిపించుకోవటం కోసమే మాత్రమే మన దగ్గరికి వస్తున్నారే తప్ప నా అనే ఒక్క బంధం అనేది వారి యొక్క వ్యక్తిత్వంలోనే లేదు అనే విషయాన్ని గుర్తించి అటువంటి బంధంతో మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పుకోవచ్చు.
ఈ మేష రాశి వారు మానసిక స్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, నేను ఎవ్వరికీ ఏ అన్యాయం చెయ్యను, భగవంతుని నమ్మాను, నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ఫలితం దేవుడు ఇస్తాడు అని చెప్పుడు ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచన పద్ధతి, ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో అది మీరు చాలా కరెక్ట్గా, చాలా న్యాయంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీ యొక్క పరిస్థితులను ఎదుర్కోవడంలోనే కొంచెం తప్పుగా చేస్తూ ఉంటారని గుర్తుపెట్టుకోండి. అదేంటి ఆ తప్పు చేస్తున్నాము మేము గనక చెప్తున్నామంటే జాగ్రత్తగా అయితే వినండి ఈ యొక్క రాశివారు. ఇంకా మానవ జన్మ ఎంతాము అంటే గనక కొన్ని కర్మాలను అనుభవించటానికి మాత్రమే భగవంతుడి మనకు ఇక్కడ భూమి మీద మానవ జన్మని ఇచ్చారు. మానవ జన్మలో మన పూర్వ జన్మలో చేసుకున్న ఫలితాలు అనుగుణంగా అనుసారించి యొక్క జన్మలో మనకి కష్టాలు కానీ సంతోషాలు కానీ వస్తూ ఉంటాయి. అయితే ఆ కష్టాలు వచ్చినప్పుడు మన కర్మ అనేది కొంచెంగా తగ్గుతుంది. అంటే మన కోసం సంతోషం అనేది చాలా దగ్గరలోనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించాలి. ఎప్పుడైనా కానీ చీకటి పడిందంటే గనక ఖచ్చితంగా అయితే తెల్లవారుతుంది కదండి. అలాగే మన చీకటిలో ఉండిపోం కదా, చంద్రుడు వచ్చాడు కదా అని చెప్పి సూర్యుడు రాకుండా ఉంటాడా? అలా జరగదు కదా. అలాగే మనకి కూడా కష్టం వచ్చిందని చెప్పి మన కష్టంలోనే ఉండిపోము. ఖచ్చితంగా కష్టం నుంచి బయటపడతాము. మీకేంటంటే గనక ఏదన్నా బాధ కలిగించిందంటే గనక అది మనసులోనే ఉంచి మిమ్మల్ని మీరు దహించు చేసుకుంటూ ఉంటారు. అంటే మీ మనసులో మీరే ఎవరికి చెప్పుకోలేక చాలా కుమిలిపోతూ ఉంటారు. మీలో మీరే బాధపడుతూ ఉంటారు. ఎవరికి చెప్పుకోవడం అనేది మీకు అస్సలు నచ్చదు. అంటే మీరు ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందు ఉంటారు. అంటే ఎదుటి వారికి ఏ కష్టం వచ్చినా వారి యొక్క కష్టం తీర్చాలని, వారి యొక్క బాధ తెలుసుకొని వారి యొక్క బాధని ఖచ్చితంగా తీర్చాలని తపన అనేది మీరులో ఉంటుంది. కానీ మీ యొక్క బాధ కష్టాన్ని ఎవరికి చెప్పుకోవడం, వారి వల్ల ఆ బాధని పరిష్కరించుకోవడం అనేది మీరికి మీకు అస్సలు నచ్చదు. ఎందుకంటే ఇతరుని ఇబ్బంది పెట్టుడు ఎందుకు అనేసి మీరు ఆలోచిస్తూ మీ యొక్క బాధని కష్టాన్ని మీలో దాచుకొని ఉంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అందుకే వీరు మంచి మనస్తత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి, ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి అతిపెద్ద శుభవార్తలు అయితే వీరికి రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి గురుగ్రహం వల్ల మంచి రోజులైతే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి ఇంట్లో మూడవ స్థానంలో గురుడు సవ్య దిశలో సంచరించబోతూ ఉన్నాడు. ఇక దీనివల్ల అయితే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో గందరగోళం అయితే తొలగిపోతుంది. వీరికి మంచి కొత్త ఆదాయ మార్గాలైతే ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి. అలాగే మీకు ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి, ఉద్యోగం రావట్లేదు అనే బాధపడే వారికి, అందులో మీకు ఉద్యోగం రావటం చిన్నదో పెద్దదో కానీ ఏదో ఒక ఉద్యోగం రావటం లేదా ఏదో ఒక ఆదాయ మార్గం తెరుచుకోవడానికి అయితే ఈ రోజునైతే అవకాశం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంది. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి అతిపెద్ద శుభవార్తలు అయితే వీరికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.